శ్రీ గణేశాయ నమః. యువనేత నారా లోకేష్ గారు అలాగే వారి తండ్రి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న కృషి అమోఘమని ప్రజలకు అర్థమవుతోంది. ఎందుకు అంటే కృతపాలకుడు, అది పేరు బదులు కృతపాలకుడు అని చెప్పడం మంచిది. కృతపాలనలో రాష్ట్రం అభివృద్ధి జరగకపోగా అభివృద్ధి విహీనమైపోయింది. అదే చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం ఏర్పాటు అయినప్పటి తర్వాత ఎన్ని పరిశ్రమలు వస్తున్నాయో ప్రజలందరికీ కూడా తెలుస్తూ ఉన్నది. ఈరోజు దావోస్లో కష్టపడి చాలా పరిశ్రమలు తీసుకొని రావడానికి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, అలాగే టీజీ భరత్ గారు ఎనలేని కృషి చేసి విజయవంతంగా తిరిగి వస్తున్నారు మన రాష్ట్రానికి. ఇంకా కొత్త పరిశ్రమలు వస్తాయని ఆశతో ప్రజలు కూడా వారిపై నమ్మకాన్ని ఏర్పరచుకొని ఆనందంగా ఉన్నారు. ఈ యొక్క విషయాన్ని ప్రజలు ముక్తకంఠంతో కూడా స్వాగతం. ఇంకా నారా చంద్రబాబు నాయుడు గారు చేసిన కృషి 2014న కొత్త రాష్ట్రంగా ఏర్పడినటువంటి మన రాష్ట్రాన్ని దాదాపుగా అభివృద్ధి దిశలో పయనించే విధంగా చేయడం జరిగింది. అలాగే బ్రాహ్మణ కార్పొరేషన్ మా గురించే చెప్తాను. ఏ రాష్ట్రంలో అంటే భారతదేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా బ్రాహ్మణ కార్పొరేషన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్పొరేషన్ ఏర్పాటు చేసిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు బ్రాహ్మణ కార్పొరేషన్ ఏర్పాటు చేయడం చాలా బాగా ఉందని ఇతర రాష్ట్రాల వాళ్ళందరూ కూడా ముఖ్యమైనటువంటి స్పీకర్లు, ఉప ముఖ్యమంత్రులు, ఆ క్యాడర్లో ఉన్న వాళ్ళందరూ కూడా వచ్చి మన రాష్ట్రానికి అవగాహన చేసుకోవడానికి వాళ్ళు వచ్చి చంద్రబాబు నాయుడు గారిని అభినందించి వారికి బ్రాహ్మణ హితైషి అని బిరుదు సత్కరించడం చేయడం కూడా జరిగింది. అదే క్రితం గవర్నమెంట్ అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇదే బ్రాహ్మణ కార్పొరేషన్ని అధోగతి పట్టించడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు సప్తఋషుల పేరిట అరుంధతి, వశిష్ఠ, చాణక్య మొదలగు ఋషుల పేరిట మంచి మంచి స్కీమ్స్, అలాగే గరుడ చనిపోయినటువంటి బ్రాహ్మణులకు అపరకర్మలు చేయించుకోవడానికి సహాయం 10,000 రూపాయల సహాయం, ఆర్థిక సహాయం కూడా అందించేవారు. విదేశీ విద్యకు వెళ్ళినటువంటి వాళ్ళకు కూడా 10 లక్షలు ఆర్థిక సహాయం ఇస్తూ చైతన్యపరిచేవారు, సహాయం అందించేవారు. అదే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత అన్ని పథకాలు రద్దు అవ్వడమే కాకుండా బ్రాహ్మణ కార్పొరేషన్ని కూడా నిర్వీర్యం చేయడం జరిగింది. అలాగే ఇప్పుడు 2024 ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారు పునః ముఖ్యమంత్రి అయిన తర్వాత బ్రాహ్మణ కార్పొరేషన్ని యథాస్థానానికి తీసుకొని వచ్చి మళ్ళీ స్కీమ్స్ అన్ని కూడా పునరుద్ధరింపజేయడానికి కృషి చేస్తున్నారు. అందుకు మా బ్రాహ్మణుల తరఫున కూడా వారికి శుభాభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆశీర్వచనాలు పలుకుతున్నాం. జై లోకేష్, జై చంద్రబాబు గారు. టివి రవిచంద్ర శర్మ, రాష్ట్ర అర్చక సంక్షేమ సంఘం అధ్యక్షుడిని.
రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత చాలా డెవలప్మెంట్ చేశారు. అలాగే యువతకి ఉద్యోగాలు లేక చాలామంది ఇబ్బంది పడుతుంటే చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ గారు విదేశాలకు తిరిగి యువతకు ఎన్నో ఉద్యోగాలు తేవడానికి కంపెనీలు, పెట్టుబడులు ఎన్నో తెస్తున్నారు. అదేవిధంగా రైతులకి పొలం పాస్బుక్లో అప్పుడు పట్టా పాస్బుక్ల మీద జగన్ ఫోటోలు పెట్టి పొలాలన్నీ కబ్జా చేస్తాడు, అవి చేస్తాడని చాలా ఇబ్బందులు పెట్టారు. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రాష్ట్ర ముద్ర వేయించి అందరికీ ఈ మధ్యకాలంలోనే పాస్బుక్లు ఇచ్చినారు. ముసలోళ్ళకి పింఛన్లు పెంచారు, మహిళలకు ఫ్రీ గ్యాస్, తర్వాత ఫ్రీ బస్సు సౌకర్యాలు, ఎన్నో సౌకర్యాలు కల్పించారు. రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రాష్ట్రంలో అభివృద్ధి, తర్వాత విద్య, వైద్య అన్ని రకాలుగా అభివృద్ధి చెందింది. ఇదే ప్రభుత్వం మళ్ళీ రానున్న ఎలక్షన్స్లో కూడా ఇదే ప్రభుత్వం వస్తే రాష్ట్రం కూడా అభివృద్ధి చెందుతుందని మేము ఎంతో ఆశిస్తున్నాము. ఈ నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో పనిచేస్తున్న ఈ ప్రభుత్వం అన్ని కూటమి మూడు ప్రభుత్వాలు కలిసి రాష్ట్రంలో ఎంతో అభివృద్ధి కార్యక్రమం చేస్తున్నారు. ఈ కార్యక్రమం చేపడుతున్న ఈ ప్రభుత్వం మళ్ళీ రావాలని కోరుకుంటున్నాం. నా పేరు రాము.